మీకు తెలుసా యక్షగానం మన కళారూపాలలో అతి ప్రాచీనమైనది యక్షగానం ఆంధ్రదేశంలో శతాబ్దాల నుండి యక్షగాన కళారూపం ప్రదర్శితమైనది బౌద్ధ జైన బ్రాహ్మణ సారస్వతాలలో యక్షులను దేవతాగణంగా పేర్కొన్నారు యక్షులచే పాడబడే సంగీత విశేషం యక్ష శబ్దానికి ప్రాకృతంలో ఎక్కులు అని తెలుగులో జక్కులు అని అంటారు యక్షగానం ఎక్కువ మక్కువగా జక్కుల వారు ప్రదర్శించేవారు ఈ జక్కుల వారు విద్యా వివేకాల్లో గొప్పవారు సంగీత సాహిత్యాల్లోనూ చిత్ర శిల్పకళా ప్రతిభలలోనూ అద్వితీయ ప్రతిభావంతులుగా పేరు గణించారు తాళపత్ర సాధారణ గ్రంథాలు పరిశీలిస్తే నాలుగు వందల వరకు యక్షగాన రచనలు ఉన్నట్లు తెలుస్తుంది ఎన్నో గ్రంథాలలో కూడా యక్షగానాల ప్రసక్తి ఉంది ఒక విధంగా చెప్పాలి అంటే యక్షగానం నృత్య నాటక సంగీత వేష భాష అలంకారాల సమాహారంగా చెప్పవచ్చును సాయంత్రం వేళల్లో ప్రదర్శితమయ్యే ప్రదర్శన ఇది ఈ యక్షగానం గొప్ప వాయిద్యంతో కార్యక్రమం ప్రారంభం కూర్చి ముందుగా ఊరి వారికి తెలియచేయడం జరుగుతుంది నటులందరూ మెరిసే దుస్తులు రంగుల పోసిన ముఖాలతో ఉంటారు ఈ యక్షగానాలు ముఖ్యంగా పురాణ గాథలకు సంబంధించి వివరిస్తూ ఉంటాయి కథకుడు కథ చెబుతూ ఉండగా నటులు వర్ణనకు అనుగుణంగా నృత్య ప్రదర్శనలు చేస్తుంటారు వెనకాల సంగీతం వినిపిస్తూ ఉంటుంది మొన్నటి ఉదయం వరకు ప్రదర్శన సాగుతుంది